నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా వ్యాప్తంగా బీజేపీ ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం జరుపుకుంది. ఉగ్రమూకను తరిమి కొట్టేందుకు మోడీ సర్కార్ సింధూర్ పేరిట దేశ రక్షణ కవచంగా నిలిచారని పేర్కొన్న కమలనాథులు తిరంగా ర్యాలీలు నిర్వహించారు.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ దాట్ల కృష్ణవర్మ ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రదాడి నిరసిస్తూ ఆపరేషన్ సింధూర్ విజయవంతం హర్షిస్తూ తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద నుంచి కాకినాడ మెయిన్ రోడ్డు మీదుగా సుమారు వంద మందితో జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కన విశ్వేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్తో ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క శక్తి తెలియజేశామన్నారు. బీజేపీ రాష్ట్ర మహిళా నాయకురాలు కామినేని జయశ్రీ, జగ్గంపేట అసెంబ్లీ కన్వీనర్ దాట్ల కృష్ణవర్మ మాట్లాడుతూ దేశ పరిరక్షణకు సైనికులు చేస్తున్న కృషిని మరువలేమన్నారు.
పహల్గామ్లో ఉగ్రవాదుల యొక్క దుశ్చర్య ఏదైతే ఉందో అది యావత్ ప్రపంచం కూడా చూడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మహిళల యొక్క సింధూరాన్ని వారు మిలిటెంట్స్ ఏ విధంగా కాలరాశారు అనేటువంటిది మనందరికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా మనసులో ఎంతో తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి చేసింది. వెంటనే మన భారత ప్రభుత్వం త్రివిధ దళాలని అలర్ట్ చేసి ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనౌన్స్ చేశారో ఆ రోజున ఆ రోజునే తెలుసు చాలా క్లియర్గా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకి ఏ విధమైన గతి పడతా పడుతుందో అని చెప్పేసి. అదేవిధంగా భారతదేశం త్రివిధ దళాలు కలిపి ఆ రోజు చేసినటువంటి పిఓకే పైన దాడిని ముష్కర్లు ఎవరు కూడా తేరుకోలేని రీతిలో వారి స్థావరాలన్నింటి ధ్వంసం చేయడం జరిగింది. ఇండియన్ ఆర్మీ చేసినటువంటి ఈ చర్యని యావత్ ప్రపంచం కూడా చూసింది, అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద కేంద్రాలపై కూడా ఆ రోజు ఇండియన్ ఆర్మీ దాడి చేసింది, వారందరినీ కూడా తుదముట్టించింది. ఏదైతే కేవలం ఉగ్రవాద రహిత దేశంగా భారతదేశం చూడాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి కలలు కన్నారో దానికి అడ్డొచ్చేటువంటి
అప్పుడు మా మా రక్తం, మా లేడీస్ రక్తం యావత్ నూట నూట నలభై కోట్ల మా జనాల రక్తం ఉడికిపోయింది. ఉడికిపోయి ఏం చేస్తారు ఏం చేస్తారు ఏం చేయాలి ఇది అనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం, మన మోడీ గారు, మన మొత్తం అందరూ కలిసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఏంటంటే మన భారతీయులు అందరం కలిసి మన భారత సింధూర్ అనే పేరు పెట్టి, ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి ఎవరినైతే ఈ ముష్కరులు అంటే టెర్రరిస్టులు ఎవరైతే వీళ్ళు ఇలా చేశారో, సామాన్య మానవులు ఎవరై ముస్లిమ్స్ అయినా భారతీయులైనా సామాన్య మానవులు సామాన్య మానవులే అని చెప్పి ముష్కరుల దాడి చేసి పీఓకో పీఓకో దాంట్లో వెళ్ళి ఇక్కడి నుంచే మనం వాళ్ళ వాళ్ళ పాకిస్తాన్ స్థలంలోకి వెళ్లకుండా మన మిసైల్స్ ఎంత బాగా పనిచేసినాయి అంటే అది యావత్ భారతదేశానికి కనువిప్పయింది. ఎప్పుడు చిన్న చూపు చూసేవారు.
ర్యాలీ అనంతరం బోర్డర్లో పనిచేస్తున్న సైనికుడిని సాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టా మంగరాజు, కొత్తకొండ బాబు, బోండా రంగా, పాబోలు స్వామి, భరత్ మాలి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ మహిళల యొక్క నుదుట సింధూరాన్ని చెరిపేస్తే అది ఏ విధంగా ఉంటుందనేది ఒక ట్రైలర్ లాగా నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ ఉగ్రమూకల మీద దాడి చేసి చూపించడం జరిగింది. దీన్ని ఎటువంటి కుల మతాలకి ముడిపెట్టకుండా ఏ స్త్రీలను అయితే వాళ్ళు హింస పెట్టారో అదే స్త్రీల చేత యుద్ధం చేయించి వాళ్ళని తుదముట్టించడం జరిగింది. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి ఉగ్రమూకలకి కూడా ఒక గుణపాఠం కావాలని ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్నాడు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనందరం కూడా రుణపడి ఉండాల్సింది సైనికులకి. పగలనక, రాత్రనక, ఎండనక, వాననక వాళ్ళ ప్రాణాలు లెక్కించకుండా మన ప్రాణాల రక్షణ కోసం ఇరవై నాలుగు గంటలు పోరాడుతున్న ప్రతి భారతీయ సైనికుడికి కూడా అన్ని పార్టీల తరఫున మేమందరం కూడా సెల్యూట్ చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగ్గంపేటలో జరిగిన ఈ కార్యక్రమంలో కూడా చాలామంది పాల్గొనడం జరిగింది. ఇది ఒక ట్రైలర్ మాత్రమే. భారతదేశం మీద దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందనేది ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఇక మీదటన ఉగ్రమూకలందరూ కూడా తోక ముడుచుకొని సామాన్య జనాలను కలుసుకొని సామాన్య